ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయటంలో ఘోరంగా విఫలమైన చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంపై ప్రజలలో ఇప్పటికే ఆశలు సడలిపోయాయి. తీవ్రమైన స్పందన, వ్యతిరేకత వస్తున్నది. ఈ విషయాన్ని గమనించిన చంద్రబాబు అండ్ కో ప్రజల దృష్టిని మళ్లించడానికి రకరకాల ఫేక్ న్యూస్ను రంగంలోకి దింపి ప్రచారం చేస్తున్నారు. సోషల్ మీడియాను అందుకు ఉపయోగిస్తున్నారు. ఈ సోషల్ మీడియా ఎంత పకడ్బందీగా పనిచేస్తుందంటే ఏది వార్త, ఏది వార్త కాదు, ఏది అసలు వార్త, ఏది ఫేక్ వార్త అని తెలియకుండా ప్రచారం సాగిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన ప్రచారం ఏం చేస్తున్నారో చూడండి. భార్య కోసం ఋషికొండ ప్యాలెస్కి 500 కోట్లు ఖర్చు పెట్టాడట. అది టూరిజం డిపార్ట్మెంట్ వారిది. అక్కడ భవనాలను నిర్మించారు. ఆ భవనాలలో విఐపీలు వచ్చినప్పుడు ఉండవచ్చు, అవసరమైతే ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ నివాసం ఉండవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ దానికోసం భార్య కోసం ఖర్చు పెట్టడం అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అంటే భార్య ముచ్చట కోసం చేశాడు అన్నట్టుగా. భార్య కోసం సాక్షికి 144 కోట్లు అంటే రామోజీరావు సంస్థకి ఎంత ఇచ్చారో దాదాపు అంతే సర్క్యులేషన్ ఈ సంస్థ కూడా అంతే వచ్చింది. రామోజీరావు సంస్థ కొన్ని 2 సంవత్సరాల పాటు అడ్వర్టైజ్మెంట్లు ప్రభుత్వం నుంచి తీసుకోవడానికి నిరాకరించడం వల్ల దానికి తగినంత మొత్తం రాలేదు. ఇది అంటే పత్రికలు, వాటి సర్క్యులేషన్లు, అడ్వర్టైజ్మెంట్లు, వాటి వ్యాపార ప్రకటనల వివరాల గురించి తెలిసిన వారికి అర్థమవుతుంది. లేకపోతే ఏదో భార్య కోసం 144 కోట్లు ఇచ్చాడు, ఆయన సొంత సొమ్ము కాదు కదా ఇవ్వటానికి, ప్రతిదానికి కొన్ని నిబంధనలు ఉంటాయి కదా. అలాగే ఇంకేమంటాడు చూడండి, డిజిటల్ కార్పొరేషన్ కింద వైసీపీ జీతాలకు 2000 కోట్లు. డిజిటల్ కార్పొరేషన్ అనేది ప్రభుత్వ సంస్థ, ప్రభుత్వ విధానాలను, ప్రభుత్వ వాదనను ప్రజలకు బలంగా వినిపించడం కోసం ఏర్పాటు చేసిన సంస్థ. ఖచ్చితంగా దానికోసం నిధులను వెచ్చించే అవకాశం ఉంటుంది. 26 జిల్లాల్లో 26 ప్యాలెస్లకు 900 కోట్లు. 26 జిల్లాల్లో 26 ప్యాలెస్లు ఎవరికి ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డికి 26 ప్యాలెస్లు ఉన్నాయా? ఇది విచిత్రాతి విచిత్రం. తాడేపల్లి ప్యాలెస్లో ఫర్నిచర్, కిటికీలు, యూపీఎస్, మరుగుదొడ్ల కోసం 80 కోట్లు. ఇది విపరీతమైన దుష్ప్రచారం. ఇది ప్రభుత్వానికి సంబంధించినవన్నీ ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. తాడేపల్లి ప్యాలెస్లో ఆయన వ్యక్తిగతంగా ఆయన ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు, నిర్మించుకోవచ్చు. ప్రభుత్వ సొమ్మును ఖర్చు పెడితే దాన్ని మొత్తాన్ని చెల్లించడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రభుత్వానికి లేఖ కూడా రాశారు. ఆ విషయాన్ని లేఖని తొక్కిపట్టి 80 కోట్లు ఖర్చు చేశారు, 60 కోట్లు ఖర్చు చేశారని ప్రచారం చేయటము. ఆ భవనానికి అనేక మంది విఐపీలు వస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా దానికి విలాసవంతంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉన్నది. రిషికొండలో కూడా విలాసంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఖర్చు పెట్టారు. ఇది పర్సనల్ వ్యవహారాలు కాదు. ఇది పర్సనల్గా 80 కోట్లు ఖర్చు పెడితే ప్రభుత్వానికి తిరిగి చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక రిషికొండ అంటే అది ప్రభుత్వ ఆస్తి.
అలాగే 986 మంది సెక్యూరిటీకి 1000 కోట్లు అంట. 986 మంది సెక్యూరిటీకి 1000 కోట్లు ఎలా ఖర్చు అవుతుంది? అసలు ఆయన 900 లేరు, 138 మంది ఎంతమంది ఉన్నారని ఎన్నిసార్లు చెప్పినా 950 మంది 900. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు సెక్యూరిటీ అవసరము. ముఖ్యమంత్రిగా లేని చంద్రబాబుకి సెక్యూరిటీకే అపారంగా Z+ దీనికోసము. అసలు కార్పొరేటర్ కూడా కానీ లోకేష్ బాబుకి సెక్యూరిటీ కోసం ఖర్చు పెట్టినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తప్పకుండా ఖర్చు పెడతారు, ఖర్చు పెట్టడం తప్పు కూడా లేదు. అయితే అసలు అంత స్థాయిలో ఖర్చు పెట్టలేదు అన్న వాస్తవాన్ని తెలియకుండా దుష్ప్రచారం చేస్తున్నారు. లండన్లో ఉన్న పిల్లల సెక్యూరిటీ కోసం 60 కోట్లు, దీన్ని వెరిఫై చేయాల్సి ఉన్నది. అంటే సెక్యూరిటీ అవసరం విఐపీలకు, పిల్లలకి విఐపీలకి సెక్యూరిటీ అవసరమే. దానికోసం ఎంత మొత్తం ఖర్చు పెట్టారన్నది, అంటే ఫేక్ న్యూస్ ఎంత విస్తృతంగా వ్యాప్తి చెందుతుందంటే నిజాలు చెప్పినప్పటికీ నమ్మని స్థాయిలో ఉన్నది. అసలు మరి చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా ఎంత ఖర్చు పెట్టారో, ఆయన విలాసాల కోసం ఎంత ఖర్చు పెట్టారన్న విషయం కూడా ప్రస్తావించుకోవాల్సి వస్తుంది. 2018లో సీఎం చంద్రబాబు తన నివాసం క్యాంపు కార్యాలయంగా హైదరాబాదులోని పార్క్ హయత్ 7 స్టార్ హోటల్ను ప్రకటించి మరి సర్కారు ఖజానా నుంచి ఏకంగా 30 కోట్లు చెల్లించారు. దీనికి ఏమంటారు ఈ ఫేక్ న్యూస్ సృష్టికర్తలు? Chandrababu spends 30 crore for stay in star hotel, Hans India August 10, 2018లో రాసింది. Andhra Pradesh BJP unit president Kanna Lakshminarayana alleged that chief minister N Chandrababu Naidu and his family spend 30 crore public money to stay in a star hotel in Hyderabad. ఇప్పుడు ఆ కన్నా లక్ష్మీనారాయణ గారు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్న విషయం తెలిసిందే. బాబు క్యాంపు ఆఫీసుల భాగవతం ఒక స్థాయిలో లేదండి. చంద్రబాబు తొలుత జూబ్లీ హిల్స్లో తన నివాసాన్ని సీఎం క్యాంపు కార్యాలయంగా ప్రకటించి దానిలో హంగులు ఆర్భాటాల కోసం ఖజానా నుంచి నిధులు ఖర్చు చేశారు. తరువాత అద్దె ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంటిని సీఎం నివాసం క్యాంపు కార్యాలయంగా ప్రకటించారు. ఆ ఇంటికి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు చేశారు. తొలుత హైదరాబాద్లో సెక్రటేరియట్లో హెచ్ బ్లాక్ను సీఎం కార్యాలయంగా ప్రకటించి 7 కోట్లతో మరమ్మతులు చేశారు. ఆ తరువాత వాస్తు పేరుతో ఎల్ బ్లాక్ను సీఎం కార్యాలయంగా ప్రకటించి అక్కడ మరమ్మతులు, ఫర్నిచర్, హంగుల కోసం ఏకంగా 25 కోట్లు ఖర్చు చేశారు. హైదరాబాద్లో లేక్ వ్యూ గెస్ట్ హౌస్ను సీఎం క్యాంపు కార్యాలయంగా ప్రకటించి 10 కోట్లు ఖర్చు చేశారు. ఆ తరువాత ఓటుకు నో కోట్లు కేసులో ఆయన గుట్టు రట్టవటంతో హఠాత్తుగా హైదరాబాద్ వదిలేసి రాత్రికి రాత్రే విజయవాడ వచ్చేశారు. విజయవాడ ఇరిగేషన్ గెస్ట్ హౌస్ను సీఎం క్యాంపు కార్యాలయంగా ప్రకటించి 42 కోట్లతో మార్పులు చేశారు. చివరికి కృష్ణా కరకట్ట ఎక్కి లింగమనేని గెస్ట్ హౌస్ను సీఎం నివాసం క్యాంపు కార్యాలయంగా ప్రకటించారు. ఇవన్నీ కూడా అధికారికంగా జీవోల ద్వారానే ప్రభుత్వ ఖజానా నుంచి కోట్ల రూపాయలు దుబారా చేశారు. హైదరాబాదులో మదీనాగూడలోని చంద్రబాబు సొంత ఫామ్ హౌస్లో హెలీప్యాడ్ రహదారుల నిర్మాణం కోసం ప్రభుత్వ ఖజానా నుంచి నిధుల విడుదల చేస్తూ జీవో జారీ చేశారు.
మదీనాగూడతో పాటు జూబ్లీ హిల్స్లో విలాసవంతమైన ఇంద్రభవనాలు ఈ నిర్మించుకున్న చంద్రబాబు వాటిలో ఇంటీరియర్ డెకరేషన్ కోసం సిఆర్డిఏ నిధులను మళ్లించారు. మదీనాగూడలో ఫామ్ హౌస్ జూబ్లీ హిల్స్ అద్దె ఇంటికి 4.37 కోట్లు ఖర్చు చేశారు. రిషికొండ మీద కట్టిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కట్టిన భవనాలు ప్రభుత్వ అధీనంలోనే టూరిజం శాఖకు చెందినవి కానీ ప్రైవేటు భవనాలు కాదు. రిషికొండ చుట్టూ 22 ఎకరాలు ఉండగా అందులో 10 ఎకరాల్లో గతంలో అంటే జగన్ సీఎం కాకముందు హరిత రిసార్ట్ల పేర హోటళ్ళు, రూములు ఉండేవి. పాతవాటి స్థానంలో కొత్తవి కట్టారు అంతే. అక్కడ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్, సీఎం లాంటి విఐపీలు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా బస చేయవచ్చు. కానీ ప్రచారం ఏం చేస్తున్నారండి? రకరకాల ప్రచారం, రకరకాల ప్రచారం. అంటే ప్రజల దృష్టి తమ మీద పడకుండా శత్రువుల మీద, రాజకీయ ప్రత్యర్థుల మీద పడేలాగా వ్యూహాత్మకంగా మీడియాను వినియోగించుకుంటున్నారు.